Hi friends, అంతా బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Prasad truck vlogs videos, please subscribe. ఇది ఎక్కడ అని చూస్తున్నారా? ఇది ఎక్కడ కాదండి, ఇది మన శ్రీకాకుళం దగ్గర. శ్రీకాకుళం నుంచి పైడి భీమవరం రోడ్డు మధ్యలో మేము పార్వతీపురం నుంచి వస్తున్నాం. పాలకొండ ఇలా తిరిగి శ్రీకాకుళం హైవే ఎక్కింది ఇక్కడ. అక్కడి నుంచి బయలుదేరేసరికి హైవే రోడ్లో మంచు కురుస్తుందట్టండి. చూస్తున్నారు కదా ఎంతలా కురుతుందో, వర్షం కంటే ఎక్కువగా కురుస్తుంది. మనకేం కనిపించట్లేదు. అయితే రోడ్డు మార్జిన్లో అది తెల్ల వైట్ బార్డర్లు ఉన్నాయి కదా, దాన్ని బట్టి తోలుతున్నాం బండి అయితే. ఇలాంటి మంచులో అసలు డ్రైవ్ చేయకూడదు, ఇలా డ్రైవింగ్ చేయకండి. వీడియో గురించి కొంచెం డ్రైవ్ చేశాను నేను. అంతా కాదు, కొంచెం దూరం వెళ్తే వచ్చేది పైడి భీమవరం. బండి మేము ఎక్కడన్నా ఆపితే ఎవరైనా వెనకాల నుంచి గుద్దుకుంటారని బండి తోలుతూనే ఉన్నాం. అది లోడ్ బండి సైడ్కి లాగడానికి అయితే లేదు. సర్వీస్ రోడ్డు అసలు కింద దిగడానికి లేదు. ఇది ఇంకా పైడి భీమవరం ఉంటుంది సైడ్ సర్వీస్ రోడ్డు అయితే. మనకి ఏం కనిపించట్లేదు ఇక్కడ, అయినా అలా తోలుతూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి టైంలో అసలు డ్రైవ్ చేయొద్దు. నేను చేస్తున్నా కానీ కనిపించట్లేదు ఏమి. ఇది పైడి భీమవరం ఇక్కడి నుంచి వెళ్ళాలి లోపలికి. అయితే నాకు దారి కనిపించలేదు, ఇక్కడి నుంచి వెళ్ళాలి మనం. అయితే మనకు దారి కనిపించట్లేదు. చూద్దాం కొంచెం ముందుకెళ్ళి. ఈ సర్వీస్ రోడ్డు కూడా కనిపించట్లేదు ఈ మంచు వల్ల. బహుశా ఇక్కడ ఈ బళ్ళు పెట్టారు, అక్కడి నుంచి అయి ఉండొచ్చు. చూద్దాం, ఏం కనిపించట్లేదు వచ్చే వెహికల్స్కి దీనికి ఈ మంచు వల్ల. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వచ్చిన ఇదే సర్వీస్ రోడ్డుకి వెళ్ళే దారి చూడాలి. అయ్యో, యాన అడ్డంగా పెట్టాడు. వ్యాన్ తీయించాలి, వ్యాన్ తీయించి లోపలికి వెళ్ళాలి. అది సర్వీస్ రోడ్డు, మేము దిగేది కిందకి. బండి ఆపాలి ఇప్పుడు ఇక్కడ. సరే friends, bye friends.
Prasad truck vlogs, please safe drive.